ఉన్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. పిఎం మోడీ గారు అయితే దీనికి సంబంధించి రైతులకు శుభవార్త అయితే చెప్పారు. రైతులకు సంబంధించి పిఎం కిసాన్ నిధులు అయితే విడుదలైతే చేయడం జరిగింది. సో నిధులన్నీ కూడా మనకి ఒక్కొక్కరికి 2000 రూపాయలు అయితే వారి ఖాతాలకు అయితే జమ అయితే కాబోతున్నాయన్నమాట. ఎట్టకేలకు 20 విడతకు సంబంధించిన నిధులు అయితే ప్రధాని మోడీ గారు అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారు. ఇవి మనకి చూసుకున్నట్లయితే ఆగస్టు 2వ తారీఖున నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. ఆగస్టు 2వ తారీఖున ఈ నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే అందరికీ కూడా తెలియచేయడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వాలకి. సో మనకి 2వ తారీఖునే పిఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయలు రైతుల ఖాతాలకు అయితే జమ అయితే కాబోతూ ఉన్నాయి. ప్రధాని మోడీ గారు బటన్ అయితే నొక్కబోతున్నారు. బటన్ నొక్కి నిధులైతే విడుదలైతే చేయబోతున్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతాంగానికి ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాలకు జమ కాబోతున్నాయి. దేనికో దానికైతే ఉపయోగపడతాయి అన్నమాట. అంతవరకు ఆర్థిక సాయం. సో మనకి వారణాసిలో ఈ డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు మోడీ గారు. సో ఇది మనకి ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అనమాట పిఎం కిసాన్కి సంబంధించి. ఇలాగే తాజా సమాచారం వచ్చిన వెంటనే మళ్ళీ వీడియోలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.